లేకపోతే 7 స్టార్ ఎయిర్పోర్ట్ కడతాం, 10 స్టార్ రోడ్లు వేయటం కాదు. పేదవాడు ఆకలితో ఉంటే పేదవాడి కడుపు నిండా భోజనం ఉండాలి, పేదవాడు సుఖంగా ఉండాలి, పేదవాడు ఆరోగ్యంగా ఉండాలి, మధ్యతరగతి బాగుండాలి అనేది డెవలప్మెంటు. అట్లాగే మానవ అభివృద్ధి కంటే గొప్ప అభివృద్ధి ఏది లేదని చెప్పి ప్రపంచంలో అందరూ కూడా చెప్తారు, ఏ ఎకానమిస్ట్ అయినా చెప్తారు. ఇవాళ పిల్లల చదువుల కోసం స్కూల్స్ అప్గ్రేడ్ చేశారు, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు. దాంతో ఇవాళ ప్రపంచంతో పోటీ పడుతున్నారు ఆంధ్రప్రదేశ్ పిల్లలు. అంతకుముందు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ వీక్ అయ్యి ఎంత మార్కులు అకాడమిక్స్లో 100కు 100 మార్కులు వచ్చినా అటువంటి ఈ ఇంగ్లీష్ విద్య లేకపోవడం వల్ల ప్రపంచంతో పోటీ పడలేని పరిస్థితిలో ఉద్యోగాలు రాకపోవడం, ఉద్యోగాలు వచ్చినా తక్కువ జీతాలు రావడం, ఈ కార్యక్రమాలు ఉండేవి. ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో ప్రపంచంతో పోటీ పడతారు మన పిల్లలు. అట్లాగే హెల్త్లో ఒక రెవల్యూషన్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఆరోగ్యంలో, విలేజ్ క్లినిక్స్ కానీ అర్బన్ క్లినిక్స్ కానీ పెట్టి ఆరోగ్యం ఏ టెస్ట్ కావాలన్నా ఏ మందులు కావాలన్నా రెఫరల్ హాస్పిటల్స్ అవని, లేకపోతే ఇక్కడ మెడికల్ కాలేజీలో అవని, నర్సింగ్ కాలేజీలో అవని అన్నీ తీసుకొచ్చి అలాగే 25 లక్షలు ఒక కుటుంబానికి ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని ఆయన కోరిక. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. చంద్రబాబుకి pawankalyan ఇంకెంతమందితో జతకట్టిన వాళ్ళు ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు, అతను 2014 నుంచి 19 వరకు ఇదే ప్రాంతంలో ఎమ్మెల్యే. తర్వాత ఆయన్ని ప్రజలు ఓడించారు. అంతకుముందు 28,000 మెజార్టీతో ఆయన గెలిస్తే తర్వాత బుద్ధి చెప్పారు ప్రజలందరూ కూడా. అటువంటి అతను ఒక పక్కా బ్లాక్మెయిల్, ల్యాండ్ గ్రాబర్, స్వతంత్ర సమర యోధుల ల్యాండ్ కూడా గ్రాబ్ చేసినటువంటి హిస్టరీ, చరిత్ర బోండా ఉమామహేశ్వరరావుకు ఉంది. అట్లాగే ఒక రౌడీ గూండా. ఇవాళ మా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వెస్ట్ నియోజకవర్గం చూస్తే అభివృద్ధి అంటే ఏంటో తెలుస్తుంది. ఇవాళ ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో మళ్ళీ ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉండి సెంట్రల్ నియోజకవర్గానికి ఒక ధీటైనటువంటి ఎమ్మెల్యేగా రేపు ప్రతి ఇంటిని, గడపని, అట్లాగే సందుని గొంతుని బాగు చేసే కార్యక్రమం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని ఇక్కడ అభ్యర్థిగా పెట్టారు. భారీ మెజార్టీతో ఆయన గెలవబోతున్నారు, ఎటువంటి సందేహం లేదు. ఈ బ్లాక్మెయిల్ ఏదైతే ఉన్నాడో, ఈ ల్యాండ్ గ్రాబర్ ఏదైతే ఉన్నాడో, ఈ ఎక్స్ట్రాషనిస్టు, కిడ్నాపరు, ఏది పేర్లు పెట్టినా సరే ఈ బోండా ఉమామహేశ్వరరావు అనే వ్యక్తి ప్రజా జీవితానికి పనికిరాడు. అటువంటి వ్యక్తులను ప్రజలు ఎప్పుడు ఆదరించడం. మా వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారంటే ఎటువంటి సందేహం లేదు. Thank you.
Please subscribe dot news.